Bharani గారు బిగ్ బాస్ హౌస్లో పర్మనెంట్గా సెలెక్ట్ అయ్యారు. భరణికి మరియు శ్రీజకి జరిగినటువంటి టాస్క్ల్లో భరణి టీంకి అయితే ఎక్కువ పాయింట్స్ రావడంతో భరణి బిగ్ బాస్ హౌస్లో పర్మనెంట్ హౌస్మేట్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి శ్రీజ బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతుందా లేదా అనేది, భరణి లాగానే పర్మనెంట్ హౌస్మేట్ అవుతుందా అంటే ప్రస్తుతానికి ఆమె ఎప్పుడు ఎలిమినేట్ అవ్వబోతుంది అని ఇన్ఫర్మేషన్ అయితే, ఎందుకు అంటే బిగ్ బాస్ హౌస్లోకి కేవలం ఒక కంటెస్టెంట్కి మాత్రమే రీ ఎంట్రీ చాయిస్ ఉంది కాబట్టి భరణి గారు ఆల్రెడీ పర్మనెంట్ హౌస్ హౌస్ అయిపోయాడు కాబట్టి ఇక శ్రీజాని బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ చేస్తారనే ఇన్ఫర్మేషన్ అయితే. మరి ఇంకో కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే బిగ్ బాస్ హౌస్లోకి ఎలాంటి నామినేషన్స్ లేకున్నా కూడా హెల్త్ ఇష్యూస్ వల్ల ఆయిషా బయటికి ఎలిమినేట్ అయ్యి వెళ్ళింది కాబట్టి, ఆమె హెల్త్ ఇంకా రికవరీ కాలేదు కాబట్టి ఆమెని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకురావట్లేదు. ఆమె ప్లేస్లో రీప్లేస్గా శ్రీజని తీసుకునే అవకాశం ఉంది అని కొద్దిపాటి చాయిస్ అయితే ఉంది. మరి శ్రీజని బిగ్ బాస్ హౌస్లో రీప్లేస్ చేసి ఉంచాలి అనుకున్న వాళ్ళని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.